నెక్స్ట్ సీఎం ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
జగన్ గారు.
జగన్ గారు. ఎందుకండి ముఖ్యంగా జగన్ గారు?
నేను యాక్చువల్లీ ఆటో డ్రైవర్నమ్మా.
ఓకే.
ఆటోకి ఐదు సంవత్సరాలు పదివేల కాడికి సహాయం చేశాడు. మా అమ్మగారికి పద్దెనిమిది వేలు సహాయం చేశాడు. జగన్ అన్న చేదోడు. నాకు గవర్నమెంట్ హౌస్ ఇచ్చారు, టిడ్కో హౌస్ ఇచ్చారు, పిల్లలకి అమ్మఒడి ఇచ్చారు.
ఓకే.
ఇంకేం కావాలి?
అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అనేక హామీలు ఇస్తున్నారు, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు జగన్ గారు ఇచ్చినందుకు ఒక ఎన్నో భారం పడింది, అప్పుల భారం బారిన పడింది రాష్ట్రం. ఆ శ్రీలంక బోలంక ఏదో అని అయిద్దని చెప్పారు కదా, మరి ఆయన ఇస్తే మరి ఏ లంక అవుద్ది?
ఓకే. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వైసీపీ నుంచి విడదల రజనీ గారు, టీడీపీ నుంచి గల్లా మాధవి గారు పోటీ చేస్తున్నారు. వారిద్దరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
రజనీ గారే గెలుస్తారు.
రజనీ గారు. అలాగే ఎంపీ క్యాండిడేట్స్ వచ్చేసి వైసీపీ నుంచి కిలారి రోశయ్య, టీడీపీ నుంచి పెమ్మసాని గారు ఉన్నారు. వారిద్దరిలో ఎవరు?
వీరిద్దరు కూడా గట్టి పోటీ అనమ్మా. ఆయన ఎంత మాత్రం ఏది ఏదేమైనా కానీ అందరూ ప్రజలందరూ కూడా జగన్ చేసిన కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ సమస్తం కూడా అర్థం చేసుకొని జనాల్లో గొప్ప మార్పు అనేది వచ్చింది. జగన్ చంద్రబాబు నాయుడు గారు ఎంత చేస్తారన్నా కానీ నమ్మే పరిస్థితి ఎవరు లేరు. కాకపోతే ఏంటంటే పెమ్మసానిని సా అంటే ఆయన ఆయన కూడా మంచి మనిషి, కాదంటలేదు. కాకపోతే ఏంటంటే కిలారి రోశయ్య గారు ఎంపీ స్థానంలో గెలిచే అవకాశం ఉంది
అంటే ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని ఓటర్లు ఓటేస్తారని మీరు భావిస్తున్నారు?
భావిస్తున్నాను. అంతే అమ్మ, అంతే.